Global star junior N T R గారి బావమరిది హీరో నార్నే నితిన్ పెళ్లి ఎంతో ఘనంగా అంగరంగ వైభవంగా శంకర్పల్లిలోని ఓ ప్రైవేట్ రిసార్ట్లో జరిగిన సంగతి మనందరికీ తెలుసు. అయితే ఈ పెళ్లి తర్వాత పెళ్లికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో ఆసక్తికరంగా మారుతూ వైరల్ అవుతూ వచ్చాయి. అలా మనం ఎన్నో విషయాలు కూడా మాట్లాడుకున్నాం. మరి ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది అలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. తన తమ్ముడి పెళ్లిలో అన్నీ తానే దగ్గరుండి పెళ్లి జరిపించడం మాత్రమే కాదు, పెళ్లిలో తన క్యూట్ లుక్స్తో ఎంతో ట్రెడిషనల్గా పట్టు చీరలో దగదగా మెరిసిపోతూ కనిపించిన లక్ష్మీ ప్రణతికి సంబంధించిన ఫోటోలు కూడా ఆసక్తికరంగా మారాయి. మరి ఈరోజు ఈ వీడియోలో లక్ష్మీ ప్రణతి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా తన తమ్ముడి పెళ్ళైన తర్వాత లక్ష్మీ ప్రణతి గురించి బయటపడ్డ కొన్ని షాకింగ్ విషయాలు ఇప్పుడు అందరినీ నోరెళ్ల పెట్టేలా చేస్తున్నాయి. ఆ వివరాల్లోకి గనక వెళ్ళినట్లయితే నందమూరి లక్ష్మీ ప్రణతి ఈ పేరుకి కూడా పరిచయం అవసరం లేదు. Global star hero junior N T R గారి బావమరి జూనియర్ ఎన్టీఆర్ గారి భార్యగా నందమూరి వారి ఇంటి కోడలిగా మాత్రమే కాకుండా తన తల్లిదండ్రుల తరపు నుంచి కూడా ఆమె కుటుంబ సభ్యు ఆమె కుటుంబంలోని వాళ్ళందరూ కీర్తి ప్రతిష్టలు గడించిన వాళ్ళే అని చెప్పాలి. అలాంటి నందమూరి అలాంటి లక్ష్మీ ప్రణతి నందమూరి ఇంటికి కోడలిగా అడుగు పెట్టక ముందు నార్నే లక్ష్మీ ప్రణతి. ఇక ఈమె తండ్రి మనందరికీ తెలుసు, నార్నే శ్రీనివాస్ ప్రముఖ రాజకీయవేత్త, అంతేకాకుండా ఎన్టీవీ అధినేత అన్న సంగతి మనందరికీ తెలిసిందే. లక్ష్మీ ప్రణతి తల్లి పేరు నార్నే మల్లిక. ఇక లక్ష్మీ ప్రణతికి ఒక తమ్ముడు కూడా ఉన్నాడు, అతడే ఇప్పుడు పెళ్లి చేసుకున్న నార్నే నితిన్. ఇదిలా ఉంటే లక్ష్మీ ప్రణతి చదువులో చాలా ఇంటెలిజెంట్గా ఉండే లక్ష్మీ ప్రణతి ఎప్పుడూ స్కూల్లోనూ క్లాస్లోనూ కాలేజీల్లోనూ ఫస్ట్ వచ్చేదట. అలా ఎకడమిక్స్లో చాలా చురుకుగా ఉండడం, అంతేకాకుండా వయసుకు మించిన మెచ్యూరిటీ ఉండడం, ఇంట్లో పెద్ద కూతురు అవ్వడంతో తండ్రి పెద్ద కూతురు అవ్వడంతో నార్నే శ్రీనివాస్ గారికి ఎంతో చేదోడు వాదోడుగా ఉండేదట. పైగా ఆయనకి తన కూతురు అంటే పంచ ప్రాణాలు. లక్ష్మీ ప్రణతి పద్ధతి తీరుతెన్నులు చూసి అసలు ఇప్పటి జనరేషన్లో ఉండాల్సిన అమ్మాయి కానే కాదు అన్నట్టుగా ఎంతో పద్ధతిగా, ఎంతో ఓపికగా, ఎంతో తెలివితేటలు కలిగిన తన కూతుర్ని చూసి ఎప్పుడూ ముచ్చ ముచ్చట పడుతూ ఉండేవారట. పైగా అలాంటి తన కూతురికి ఒక మంచి సంబంధం ఇచ్చి పెళ్లి చేయాలని, తన కూతురు వెళ్ళే ఇంటికి అక్కడికి వెళ్ళి సుఖపడాలని కోరుకునేవాడు. పైగా వేల కోట్ల ఆస్తులు ఉండడంతో తన కూతురికి కొడుకుకి ఆస్తులు సరిసమానంగా పంచినప్పటికీ కూతురు మీద ఉన్న ప్రేమతో ఒకంత ఎక్కువే ఇవ్వాలి అని అనుకునేంత ప్రేమ ఉన్న తండ్రి ఆయన. అలాంటి లక్ష్మీ ప్రణతి గ్రాడ్యుయేషన్ అయిపోయింది. అలాంటి సమయంలోనే తనకి పెళ్లికి సంబంధించిన విస్త అలాంటి లక్ష్మీ ప్రణతి ఇంటర్మీడియట్ చదువుకుంది. ఇక గ్రాడ్యుయేషన్లో జాయిన్ అయిన మొదటి సంవత్సరంలోనే ఊహించని విధంగా తన పెళ్లి జరగడం జరిగింది. నిజానికి ఆ సమయానికి పెళ్లికి ఇంకా సిద్ధంగా లేదట. కాకపోతే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ లక్ష్మీ ప్రణతిని కన్విన్స్ చేయడం, మరో పక్క చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారికి లక్ష్మీ ప్రణతి తల్లిదండ్రులకి దగ్గర రిలేషన్షిప్ ఉండడం, అది కూడా ఏదో కాదండి, స్వయాన లక్ష్మీ ప్రణతి తల్లి అయిన నార్నే మల్లిక చంద్రబాబు నాయుడు గారికి మేనకోడలు అవుతుంది. అంటే ఆయన చెల్లెలు కూతురే లక్ష్మీ ప్రణతి వాళ్ళ అమ్మ. అలా లక్ష్మీ ప్రణతి చంద్రబాబు నాయుడు గారికి మ మనవరాలు వరుస అవుతుంది. మొదటి నుంచి తన మనవరాలిని చూస్తూ ఉండడంతో తన మనవరాలికి తన మేనల్లుడు అయిన జూనియర్ ఎన్టీఆర్ అయితే సరిగ్గా సరిపోతుందని, కుటుంబంలోనే ఒకే కుటుంబంలో ఉంటుందని, బయటికి ఇవ్వాల్సిన అవసరం లేదని, పైగా తన పైగా లక్ష్మీ ప్రణతికి ఉన్న ఓపికకి మరియు అనుకువకి జూనియర్ ఎన్టీఆర్ అయితే సరిగ్గా సరిపోతాడని ఆలోచించి రెండు కుటుంబాలతో మాట్లాడి దగ్గరుండి ఆయనే ఈ పెళ్లి జరిపించాడు. నిజం చెప్పాలంటే లక్ష్మీ ప్రణతి పెళ్లి సమయానికి ఆమె వయస్సు పద్దెనిమిదేళ్లు, మరి జూనియర్ ఎన్టీఆర్ వయస్సు ఇరవై ఎనిమిదేళ్లు. అలా వయసులో పదేళ్ల తేడా ఉన్నప్పటికీ ఇక తల్లిదండ్రుల అంగీకారంతో లక్ష్మీ ప్రణతి పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న మొదటి నుండి ఇప్పటి వరకు కూడా లక్ష్మీ ప్రణతిని గమనించినట్లయితే ఎక్కడా సోషల్ మీడియాలో యాక్టివ్గా కనిపించదు. పైగా తాను ఏ పబ్లిక్ ఫంక్షన్లో ఒకవేళ జూనియర్ ఎన్టీఆర్ గారితో కనిపించినా ఎక్కడా తాను మాట్లాడినట్లు కూడా మనకు తెలీదు. అసలు లక్ష్మీ ప్రణతి మాట్లాడితే ఎలా ఉంటుందో వినాలనుకునే చాలామంది లక్షల్లో అభిమానులు కూడా ఉన్నారు. అలాంటి లక్ష్మీ ప్రణతి జూనియర్ ఎన్టీఆర్ గారిని పెళ్లి చేసుకోవడం, పైగా జూనియర్ ఎన్టీఆర్ గారికి తన భార్య అంటే పంచప్రాణాలు. వయసులో తనకంటే చాలా చిన్నది, పైగా చాలా తెలివి కలది. తాను ఎన్నో సందర్భాలు సలహాలు ఇవ్వడం, పైగా తన తనతో పోల్చుకుంటే తనకి చాలా ఓపిక ఎక్కువగా ఉండడం, అన్ని విషయాల్ని చాలా కూలంకుషంగా ఆలోచించి తను తీసుకున్న డెసిషన్స్ చాలా బాగుంటాయని జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా ఎన్నో సందర్భాల్లో చెప్పారు. అలా పెళ్ళైన తర్వాత ముందు కొడుకు పుట్టడం, ఇక ఆ తర్వాత కూడా రెండోసారి కూడా కొడుకు పుట్టినప్పటికీ ఇద్దరి పిల్లల్ని చూసుకోవడం, వాళ్లతోనే సమయం గడుపుతూ ఉండడంతో పెద్దగా నంద నందమూరి లక్ష్మీ ప్రణతి సోషల్ మీడియాలో కానీ ఇటు లైమ్ లైట్లో కానీ కనపడదు. ఇలా తన తమ్ముడి పెళ్లి అవ్వడంతో ఎంతో చక్కగా క్యూట్గా తెలుగు సాంప్రదాయ పద్ధతిలో పట్టు చీరలో కనపడుతూ లక్ష్మీ ప్రణతి కనిపించిన విధానం అందరినీ బాగా ఆకట్టుకుంది. పైగా పెళ్లిలో తానే అన్ని దగ్గరుండి చూసుకుంటూ ఆ ఇంటి ఆడపడుచులా లక్ష్మీ ప్రణతి కనిపించిన తీరు ఇప్పుడు అభిమానులందరినీ ఆకట్టుకునేలా చేసింది. ఇలాంటి నేపథ్యంలోనే ఎన్నో రకరకాల విషయాలు వైరల్ అవుతున్న నేపథ్యంలోనే మొట్టమొదటిసారిగా నార్నే నితిన్ పెళ్ళైన తర్వాత లక్ష్మీ ప్రణతి గురించి వెలుగులోకి వచ్చిన ఈ ఆశ్చర్యకరమైన విషయం ఇంకొకసారి నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.